అందరికీ ఆహ్లాదకరంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండేటటువంటి బందోపాధ్యాయ గారు, అలాగే వారి భాగస్వాములైనటువంటి శ్రీనివాస్ భాగస్వామి గారు, హేమలత గారు, నౌపూర్ గారు, వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ హాజరైనటువంటి మిత్రులు, ఇతర నాయకులకి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పదవీ విరమణ ప్రతి ఒక్కరు కూడా తప్పదు, ఏదో ఒక రోజు పదవీ విరమణ పొందాలి. నేను ఇప్పుడే వచ్చిన తర్వాత మనవాళ్ళు అంటున్నారు, నువ్వు ఎప్పుడు రా, నువ్వు ఎప్పుడు రా రిటైర్మెంట్, నేను నెక్స్ట్ మంత్ అని కొంతమంది, కొంతమంది జూన్ అని, కొంతమంది జూలై అనుకుంటున్నారు. అంటే ఒక స్టేజ్ అందరూ దాటారు. అంటే ఈ పదవీ విరమణ కొన్ని ఒక పదేళ్ళు పోయిన తర్వాత, లేదా పదిహేను ఏళ్ళు పోయిన తర్వాత నువ్వు ఎప్పుడు రిటైర్డ్ అవుతావు అనే మాట పోద్ది, డిక్షనరీలో ఉండదు. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో పనిచేసి ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవి నెక్స్ట్ జనరేషన్ ఉండదు, అంతా ప్రైవేటే. అదే మీరు యాభై అరవై ఏళ్ళకి రిటైర్ అవుతారు, ప్రైవేట్ రంగంలో డెబ్బై ఏళ్ళైనా పనిచేయాల్సిందే, దానికి రిటైర్మెంట్ లేదు. అందువలన ఈ రిటైర్మెంట్ అనేటువంటిది నియోలిబరల్ ఈ సంస్కరణలో ఇప్పుడు వచ్చినటువంటి పాలక వర్గాలు తీసుకొచ్చినటువంటిది ఈ రిటైర్మెంట్ అనేటువంటిది ఉండదు భవిష్యత్తులో, కొంతకాలం పోయిన తర్వాత. అందుకోసం ముందస్తుగా ఆ పదవులు తీసేయడం కోసం విఆర్ఎస్ ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అందుకోసమే విఆర్ఎస్ అని తీసేస్తే వేగంగా ఈ కంపెనీలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి నారా వాటిని అన్నింటిని కూడా ప్రైవేట్ ఆస్తులుగా మార్చుకునేటటువంటి ప్రక్రియలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నటువంటిది చాలా వేగంగా జరుగుతూ ఉన్నది. అందువలన ఈ ఈ ఈ ఈ అవగాహన మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే దానికి ఇతర విషయాలు మాట్లాడబోయే ముందు ఇప్పుడు ఇక్కడ చెప్పారు మన శ్రీనివాస్ చౌదరి గారి కృషి, అలాగే బందోపాధ్యాయ గారి మొబైల్ ఫోను ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కూడా చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన సహకార రంగం. ఇక్కడ ఈ స్టేజ్ చేసుకున్నారు. ఈ స్టేజ్ చేసింది నేను చాలా అపార్ట్మెంట్లకి మీటింగ్లు పిలుస్తారు. ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు అన్ని దగ్గర స్టేజీలు ఉంటాయి, బాగుంటాయి, ప్రతి దాంట్లో గుడి ఉంటుంది, చిన్నదో పెద్దదో దేవాలయం ఉంటుంది, విశాలంగా ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి చోట ఒక నెలలో ఒక రోజు రెండు రోజులు కల్చరల్ కార్యక్రమాలు పెట్టుకోవాలి, పాటలు, డ్యాన్సులు, ఆటలు ఇలాంటివి ఉండాలి. ఇలాంటివి లేకపోతే ఇంత కమ్యూనిటీ వ్యవస్థ ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ప్రత్యేకత ఏమిటి?
ఈ అపార్ట్మెంట్ యొక్క ప్రత్యేకత ఏమిటి? ఇప్పుడే మన వాళ్ళు అన్నారు సమైక్య అపార్ట్మెంట్ అన్నారు, లేకపోతే ఏదో ముఖ్యమంత్రి ఒకరు అన్నారు, ఎమ్మెల్యే ఒకరు అవ్వాలన్నారు. ఇవన్నీ అవ్వాలంటే ఇప్పుడు అయ్యే అయ్యే కాలం పోయింది. ఇప్పుడంతా డబ్బు కాలమే. మనుషుల బుర్రలో డబ్బు అని మార్చేశారు మనల్ని. మార్చేసిన తర్వాత దాని ఆల్టర్నేటివ్గా భావాల్లో మార్పు రాకుండా ఎవరు గెలుపొందలేరు, అసాధ్యం. మమ్మ అంటది ఎప్పుడు, అరే నువ్వు ఇంత పని చేస్తున్నావు, ఎప్పుడు ఎర్ర రాజ్యం వస్తుందిరా బాబు, నేను బతుకున్నంతకాలం అన్నా మీ పార్టీ వస్తుందా రాదని అంటే ఉంటుంది మమ్మ. అంటే మనలో తీవ్రమైనటువంటి భావాలు ఎక్కించిన తర్వాత, డబ్బు భావాలు, వినిమయతత్వం ఎక్కించిన తర్వాత, బూర్జువా రాజకీయ పార్టీల యొక్క భావాలు ఎక్కిన తర్వాత ఎలా వస్తుంది? దాన్ని ప్రతిఘటించేటటువంటి దాని భిన్నమైనటువంటి సంస్కృతి మనం సృష్టించగలిగినప్పుడు వస్తుంది. అలా సృష్టించి దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది. అలా సృష్టించినప్పుడు ఈ దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది. మన రాష్ట్రంలో కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత కమ్యూనిస్టులు అధికారంలోకి కొద్ది తేడాతో ఓడిపోయినటువంటి కాలం. ఒకప్పుడు ఇలానే లేదు భారతదేశం కూడా. క్రమేణా చాలా వేగంగా ఇప్పుడు మార్చేస్తున్నారు. ఈ ముప్పై ఏళ్ళలో చాలా వేగంగా మార్చేస్తున్నారు. అందువల్ల ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి గురించి గారు చెప్పారు, ఒక పాలుని ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఎంప్లాయ్ అనేటువంటిది వదిలేసి అందరికీ పాలని లో సహకారం అందించాలి, పాల ప్యాకెట్, అది కోఆపరేటివ్ రంగం, సహకారం. ఆ సహకారం అనేటువంటిది అందరిలో క్రియేట్ చేయగలిగితే భావాల్లో మార్పు వస్తుంది. ఆ సహకారం అనేటువంటిది ఆ మార్పుని తీసుకురాకపోతే ముందుకెళ్ళాం. మనుషుల మధ్య భావాల్లో మార్పు రాదు, మనుషుల మధ్య సమానత్వంతో తేడా రాదు, మనుషుల మధ్య వ్యాపార సంబంధాలు ఉంటాయి తప్ప మానవ సంబంధాలు ఉండవు ఉండవు. అది అసాధ్యం. ఈ వ్యవస్థ, పెట్టుబడిదారీ వ్యవస్థ దాన్ని లేకుండా నులిపేస్తుంది. నులిపేస్తేనే అది బతికిద్ది, లేకపోతే బతకదు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ ఉంటుందా? ప్రతి ఒక్కరికి ఇయర్ ఫోన్స్ ఉన్నాయా? అది తీసేస్తే ఇంకోటి వస్తుందా? ఎన్ని రకాలైనటువంటి సరుకులు ఉన్నాయో అది ఎవరి దాంట్లో అందరి దగ్గర లేవు. ఎవరి దగ్గర ఉన్నాయి? ఈ ఉద్యోగ స్థిరమైనటువంటి ఉపాధి ఉండి ప్రభుత్వ ఆస్త ప్రభుత్వ రంగాల్లోనూ ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నాయి. ఇది వాళ్ళకి గృహ వినియోగం ఎక్కువ, వాళ్ళకి స్థిరమైన ఆదాయాలు వస్తాయి కాబట్టి. నూటికి ఎనభై మందికి స్థిరమైన ఆదాయాలు ఉండవు, గృహ వినియోగం లేదు. ఈ దేశం అనుభవించేటటువంటి దరిద్రం అదే. మన దేశం డెబ్బై ఎనిమిదేళ్ళు స్వతంత్రం వచ్చిన దరిద్రం ఏంటంటే గృహ వినియోగం లేదు. అత్యధిక మంది గృహాల్లో నివాసం ఉండేటటువంటి పేద ప్రజానీకానికి సరైనటువంటి కొనుగోలు శక్తి లేదు. ఈ పక్కనే మీరు వెళ్ళి చూడండి, ముంచుమాంబ కాలనీలు ఇల్లు సర్వే చేయండి, ఎన్ని ఎన్ని వాళ్ళ కొనుగోలు శక్తి ఎంత ఉండదో. అందుకోసమే మనకన్నా జనాభా మనతో సమానంగా ఉండే దగ్గర వెయ్యి మిలియన్ టన్నులు స్టీల్ ఉత్పత్తి చేస్తుంది చైనా. మనం ఎంత చేస్తున్నాం? వంద మిలియన్ టన్నులు చేస్తున్నాం.
మన దేశంలో మన దేశంలో ఒక జత చెప్పులు వాడుకోవడం చాలా కష్టం. నెల సంవత్సరం అంతా వాడతారు. నేను మన యూనివర్సిటీకి వెళ్తే ఒక స్టూడెంట్, రీసెర్చ్ చేసేటటువంటి స్టూడెంట్ చెప్పు కుట్టిందే కుడుతూ ఉన్నాడు. ఎన్నిసార్లు, మూడు సార్లు తెగిపోయిందంటే మళ్ళీ కుట్టేసుకుంటున్నాడు. ఎందుకు? వాడు ఇంకొక జత కొనుక్కోగలిగినటువంటి శక్తి లేదు వాడికి. అదే చైనాలో ప్రతి మనిషికి ఆరు జతలు చెప్పులు ఉంటాయి సంవత్సరానికి. షూ ఉంటుంది, బయటికి వెళ్ళే షూ, ఇంట్లో వాడుకునే షూ, ఇంట్లో చెప్పల్స్, టాయిలెట్స్కి వెళ్ళే చెప్పులు, బయటకు వెళ్ళేటటువంటి, స్పోర్ట్స్కి వెళ్ళేటటువంటి ఇన్ని రకాలు ఉంటాయి. అదే పర్చేసింగ్ కెపాసిటీ అంటారు. అది ఈ దేశంలో లేదు, అత్యధిక మందికి లేదు. దీ ఈ మార్పు రావటం కోసమే ఆ కోఆపరేటివ్ వ్యవస్థ అనేటువంటి చాలా ముఖ్యం. అందువల్ల ఆయన పని చేశారంటే, ఒకప్పుడు అది పుష్కలంగా ఉండేది ఈ దేశంలో, మనుషుల మధ్య ఎక్కువగా ఉండేది. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యేవి, ఇప్పుడు అప్పుడు పెళ్ళిళ్ళు అయితే అందరూ పందిరి ఒకటి వేసేవాళ్ళు, లేకపోతే దంచేవాళ్ళు, రోకళ్ళు వేసుకుని ఆడవాళ్ళు దంచేవాళ్ళు, అందరు గిన్నెలు బండ్లు. ఇప్పుడంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు పెట్టారు. అప్పుడు వండేవాళ్ళు వాళ్ళే, గిన్నెలు తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళే, వండేవాళ్ళు అందరిని వారం రోజుల నుంచి అంతా ఒక ఒక రకమైనటువంటి సహకారం అది అందరికి అందించేది. అంటే మళ్ళీ అది రావాలని కాదు నేను కోరుకునేటటువంటి, అది విచ్ఛిన్నం చేశారు, అది లేకుండా చేశారు. లేకుండా చేయటం వల్ల ఆ సహకారం మనుషుల మధ్య లేకుండా పోయింది. ఇప్పుడు ఆర్డర్ ఇచ్చేస్తే వచ్చేస్తుంది, తినేసి వెళ్ళిపోతాం అంతే. ఈ వ్యవస్థని ముందుకు తీసుకొచ్చారు. అందువల్ల ఇది చాలా హానికరమైనటువంటి ఈ సమాజాన్ని ముక్కలు చేసి ఒకటి కానికుండా సహకారం లేకుండా చేస్తుంది ఇప్పుడు. అందువల్ల ఈ శ్రీనివాసరాజు గారు చే ఆయన చౌదరి గారు చేసినటువంటిది ఆయన సొంతలో ఉన్నది కాదు, పార్టీ ఆ విధంగా డెడికేట్ చేసి చేసినటువంటి భావాల్ని, ఆ భావాల్ని తన జీవితంలో అనుసరిస్తూ వచ్చారు. ఆయన చాలామంది ఆ డాక్యార్డ్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రత్యేకత అది చాలా ప్రత్యేకత ఉంటుంది ఆ సహకార వ్యవస్థను నడపటంలో. స్టీల్ ప్లాంట్లో కూడా మన కామ్రేడ్స్ ఆ విధంగా చేస్తూ ఉంటారు, తమకున్నటువంటి సమయంలో ప్రజల కోసం చేసేటటువంటి. అందువలన ఇప్పుడు ఇటువంటి భావాల్ని మనం ప్రజల్లో తీసుకెళ్లకుండా ఉండదు. ఇక్కడ పది అపార్ట్మెంట్లు ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి. వీళ్ళందరూ పిలిచి వారం వారం నెల నెల ఇక్కడ కల్చరల్ కార్యక్రమాలు పెట్టచ్చు, కల్చరల్ ఇది పెట్టచ్చు. అందరూ రిటైర్డ్ అయిపోతున్నారు, మీ పిల్లలు ఇక్కడ ఉండరు, ఎవరు పిల్లలు ఎక్కువ మంది ఉండరు, పిల్లలు ఉన్నా మన దగ్గర ఉండరు. ఇది అంతే, పెట్టుబడిదారి వ్యవస్థ. పిల్లల్ని కూడా మన దగ్గర ఉండేరు. అన్ని డబ్బుంటేనే ఉంటారు, అన్ని డబ్బుతోటే నడుస్తుంది సమాజం. ఆఖరికి భార్యాభర్తల మధ్య కూడా వ్యాపారం కోరుకున్నా వద్దనుకున్నా నిరోధించడానికి ప్రయత్నం చేసినా అది ఏదో ఒక రకంలో జొరబడుతుంది దాని, లేకపోతే అది బతకదు, చచ్చిపోద్ది.
అందువలన ఈ ఈ ఇటువంటి క్రమంలో ఇటువంటి ఉన్న చోట్ల కామన్ కిచెన్ అవసరం. అందరూ వండుకోవాలనే ఉంది, ఒక కిచెన్ ఉంటుంది. బాగోలేకపోతే ఒక వారం రోజులు వండుకోకుండా ఇక్కడే తిని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి సహకార వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇంత బిల్డింగ్లు కట్టుకున్న తర్వాత ఇంత ఒక మోడల్, రోల్ మోడల్ అంటే అలాంటివన్నీ ఈ పెట్టుబడిదారి సమాజంలో చేయలేనటువంటి మనం చేయాలి, చూపించాలి, అందరూ అక్కడికి రావాలి, ఆ భావాలు చేయాలి. నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి పిహెచ్డికి ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్తే ఒక హాస్టల్ ఆ రోజు మెస్కి తీసుకెళ్ళారు మన వాళ్ళు స్టూడెంట్స్. తీసుకువెళ్తే హాస్టల్లో అక్కడ మెనూ ఏమిటంటే బ్రెడ్ ఒక ఆరు పీసులు, ఒక ఎగ్, రెండు గారెలు. అక్కడ వడ్డించే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు కాళ్ళు వేసుకుంటున్నారు వెళ్ళిపోతున్నారు. నేను అడిగాను, అందరూ నా ఆరు పీసులు అలాగే ఒక ఎగ్ రెండు గారెలు వేసుకుంటున్నారు, అదనంగా రెండు రెండో ఎగ్ వేసుకోవట్లేదు ఏమిటని అడిగారు. అది మెను అంతవరకు ఉండి ఎవరు లేరు, ఇంకోటి అదనంగా వేసుకోవచ్చు కదా మనం అన్నాను. నేను ఒక ఎగ్గే పెట్టాను, ఇంకొక ఎగ్ వేసుకోవచ్చు కదా అని అన్నాను. అంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఆ స్టూడెంట్ చెప్పింది ఏంటంటే, ఈరోజు నేను ఒక ఎగ్ వేసుకుంటాను అదనంగా, నేను వేసుకోవటం వలన వెనకొచ్చేటటువంటి వాడికి ఎగ్ ఉండదు. రేపు నేను ఆలస్యంగా వస్తాను, ఆ ముందున్నటువంటి వాడు నా ఎగ్ కూడా తినేస్తాడు, అప్పుడు నాకు ఎవరు ఇస్తారు అనేటువంటి అన్నాడు. అంటే అటువంటి భావాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనుషులున్నా లేకపోయినా వ్యవస్థ నడిచేలాగా ఉండాలి. ఇప్పుడు ఆ వ్యవస్థ అనేటువంటి అటువంటిది లేదు. దానికోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నాము. మన కమ్యూనిస్టు పార్టీ అటువంటి వ్యవస్థలు ముందుకు తీసుకెళ్ళడం కోసమే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు మనం కార్పొరేటర్లు అందరూ వెళ్ళారు, విహారయాత్రలకు వెళ్ళారు, కుటుంబం నెల రోజుల నుంచి వైసీపీ వాళ్ళేమో శ్రీలంక వెళ్ళారు, తెలుగుదేశం జనసేన బీజేపీ వాళ్ళేమో మలేషియా వెళ్ళారు. కుటుంబాలు కోటి రూపాయలు డబ్బులు, కుటుంబాలు ప్యాకేజీ తిరగటం మొత్తం తిప్పటం. అంటే కార్పొరేటర్లు కూడా ఒక సరుకులే, వ్యాపార సరుకులుగా మార్చారు. ఎమ్మెల్యేలు కూడా సరుకులే. అటు తెలుగుదేశం అయినా బీజేపీ అయినా లేకపోతే వైసీపీ అయినా జనసేన ఏం తేడా లేదు. ఇదంతా ఒక సర్కస్ గుంపు, అటు ఇటు మారుతూ ఉంటారు. డబ్బు ఎక్కడొస్తే అక్కడికి వెళ్తారు, ఏం తేడా ఉండదు. ఏమైనా తేడా ఉందని అనుకుంటే అది భ్రమ. అందువలన ఈ వ్యవస్థలో అటువంటి మార్పు తీసుకురావడం కోసమే మనం సిఐటియుగా పనిచేసేటటువంటిది. వారంతా పనిచేసింది ఆ విధంగా చేశారు కాబట్టి కొంతమేరకైనా ఈ వ్యవస్థ నిలబడగలిగింది, ఈ రోజుకే నిలబడగలిగింది. రేపు అలా నిలబడటానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు. ఎవ్రీథింగ్ బికమింగ్ కమాడిటీ, ప్రతిదీ కూడా ఒక సరుకుగా మారిపోతుంది. పార్కులు సరుకులు అయిపోతున్నాయి, మంచినీళ్ళు సరుకు అయిపోతుంది, చెత్త సరుకు అయిపోతుంది, మురికి నీళ్ళు సరుకు అయిపోతుంది, పెళ్ళిళ్ళు సరుకు అయిపోతుంది.
అలాగే మనం ఆరోగ్యం సరికే ప్రతి ఇంట్లో ఎన్నో బిళ్ళలు ఉంటున్నాయి, ట్యాబ్లెట్స్ పుష్కలంగా ఉంటున్నాయి, మింగేస్తున్నాం హ్యాపీగా. ఎన్ని మింగుతున్నామంటే అర్థం కావట్లేదు. అందువల్ల మనుషుల్ని కూడా వ్యాపార సరుకుగా మార్చారు. ఎక్కువ వ్యాపారం జరుగుతుంది మనుషుల యొక్క ఆరోగ్యం మీదే పెట్టుబడిదారి వ్యవస్థలో. అందువల్ల మనల్ని ఆరోగ్యంగా ఉండనీయదు. నువ్వు కూర్చో, నువ్వు టీవీ దగ్గరికి వెళ్ళి బటన్ నొక్కే కన్నా రిమోట్ వేసుకో, అలా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు రెండేసరికి షుగర్ వచ్చేలాగా చూడు, ఆ షుగర్కి నేను బిళ్ళలు ఇస్తాను, ఆ ఎన్ని బిళ్ళలు వాడాలో చెప్తారు, వాళ్ళే చెప్తారు. నీవు కాకపోతే అయోధ్య దగ్గరికి వెళ్ళి, రామాలయం దగ్గరికి వెళ్ళు, లేదా ఇంకో దగ్గరికి వెళ్ళు, పూజించుకో. ఇవన్నీ భక్తి మార్గం వైపు నెట్టేస్తూ ఉంటారు బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మనం ధ్వంసం చేసి వ్యవస్థను నాశనం చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇవి చాలా ప్రమాదకరంగా ఈరోజు ఉన్నాయి. అందువల్ల ఇటువంటి ఒక ఆల్టర్నేటివ్ కల్చర్ను మనం ప్రమోట్ చేయకుండా అవదు. లేకపోతే ఆల్టర్నేటివ్ ప్రమోట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కులాన్ని పెంచేటటువంటి చేస్తున్నారు, మతాన్ని పెంచేటటువంటి చేస్తున్నారు. గత మత భావాల్ని నాశనం చేసి ఒకే దేవుడు ఉండాలి, మీరు ఇన్ని దేవుళ్ళు పూజించకూడదు అనేటువంటి చెప్తూ ఉన్నారు. ఆడవాళ్ళకి మగవాళ్ళకన్నా తక్కువ అని చెప్తూ ఉన్నారు. ఇంత తీవ్రమైనటువంటి ఒక సనాతన సాంప్రదాయం పేరు మీద చాలా దుర్మార్గమైనటువంటి ఈ వ్యవస్థని ఒకప్పుడు తిరుగుబాటు చేసినటువంటి దాని మీద అటువంటి భావాలను ముందు తీసుకొస్తున్నారు. వీటిని ఆపాలి. మరి ఇక్కడ హేమలత గారు ఇక్కడ పనిచే అక్కడ కంచరపాలెంలో ఉండేప్పుడు మహిళల్ని పోగేసుకొని చాలా బ్రహ్మాండంగా పనిచేసేవాళ్ళు. మంచి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోలీసులు వాళ్ళందరూ ఇటువంటి వాళ్ళు నిలబడి పోలీసులు తిప్పి అవతలేసేవాళ్ళు. అలా ఫైటింగ్ స్పిరిట్ ఉండేది. ఆ ఫైటింగ్ స్పిరిట్ లేకుండా మనల్ని కూడా ఒక పిరికి వాళ్ళలాగా చేసేస్తున్నారు భయంతో. అందువల్ల భయం వచ్చింది కాబట్టి ఎంతో కొంత అయ్యా నువ్వన్నా రక్షించని మేము మన దేవు దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. లేకపోతే ఈ కాలంలో ఎందుకు పెరిగారు అంత దేవుడు దేవుళ్ళు ఎందుకు పెరిగారు? తీవ్రత, అంత తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం మనం. అంత తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవటం వలన ఈ సమస్యలు అనేటువంటి మనకి వస్తూ ఉన్నాయి. అందువల్ల మనం చివరిగా నేను చెప్పేటటువంటిది, ఈ విధంగా ఒక కలిసికట్టుగా ఉన్నటువంటి చోట్ల ఒక ఆల్టర్నేటివ్ కల్చర్ని మనం ప్రమోట్ చేసేలాగా ఒక ప్రత్యేకంగా అక్కడ చెప్పుకునేటటువంటి విధంగా మనం తయారు చేయాలి. ఆ విధంగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు అలా ఆగకుండా ప్రత్యేకంగా ఈ సమాజంలో వాళ్ళు మరింత సేవలు అందించడానికి కూడా ప్రయత్నం చేయాలి. అలాగే బందోపాధ్యాయ గారి గురించి చెప్పారు, యూనియన్లో చాలా కీలకమైనటువంటి ఆర్థిక నిర్వహణ చేశారు. ఆయన చాలా కాలం పాటు దానిలో ఎన్ని డబ్బులు వచ్చినా లెక్కల జవాబుదారితనంగా ఉండేవారు. ఆ విధంగా పార్టీ అకౌంట్స్ కూడా ఆ విధంగా నిర్వహించి కూడా వారు చేశారు. వారికి అయితే అప్పుడప్పుడు ఇన్ని సంవత్సరాలు ఒకటి చెప్తాను, ఆయనకి నాకు పదేళ్ళ క్రితం జరిగినటువంటిది. నేను టౌన్షిప్కి ఒక మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చాను. ఎనిమిది ఎనిమిది గంటల సమయంలో సెక్టర్ టెన్కి తీసుకెళ్ళాలి, ఈయనకి అప్పచెప్పారు నన్ను మన యూనియన్ ఆఫీస్లో. ఎనిమిది గంటలకు బయలుదేరాం, అక్కడ మీటింగ్ అవుతుంది, రమ్మని రమ్మని ఫోన్ చేస్తున్నారు. ఈయన తీసుకెళ్ళాడు కదని ఎనిమిది ముప్పై దాకా తిప్పుతూనే ఉన్నాడు టౌన్షిప్లో. నాకు డౌట్ వచ్చింది, ఏంటి ఇలా తిప్పుతున్నాడు ఇంకా రాలేదు ఏమిటని. ఏమిటి కామ్రేడ్ నువ్వు ఇలా తిప్పుతున్నావు ఏంటి, ఇంకా ఎక్కడా అని ఎంత దూరం వెళ్ళాలంటే, కామ్రేడ్ మీరేమనుకోవద్దు నాకు కన్ఫ్యూజ్ అయిపోయిందని చెప్తున్నాను. అదే కన్ఫ్యూజ్ అయితే చెప్పొచ్చు కదండి, ఫోన్ చేయొచ్చు కదా, ఇంకా తిప్పుతూనే ఉన్నావు ఏంటంటే, అప్పుడు ఫోన్ చేసి ఎక్కడుంది అంటే కనుక్కుంటే అప్పుడు తీసుకెళ్ళి ఉండే. ఇలాంటివి కూడా సరదాగా కూడా కొన్ని ఉంటాయి. ఆ విధంగా హ్యాపీగా ఒకరి మధ్య కలిసి వెళ్ళేటప్పుడు అటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆనందకరమైనటువంటి అనేకమైనటువంటి జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా వీరు పదవీ విరమణ ఈరోజు ఈ ప్రాంతంలో ఇటువంటి ఆల్టర్నేటివ్ దీనికి ముందుకు తీసుకెళ్ళటానికి, మన పార్టీని ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళటానికి ఆ ప్రత్యేకమైనటువంటి కృషి చేస్తారని, రెసిడెన్షియల్ వెల్ఫేర్గా మరింత బలీయమైనటువంటి పని చేస్తారనేటువంటి కూడా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా.
అందరూ కూడా మా ఇరువురు ఆహ్వానం, అలాగే మా అసోసియేషన్ యొక్క ఆహ్వానం మన్నించి అందరూ ఇక్కడికి హాజరైనందుకు అందరికీ నమస్కరించి, అలాగే మా సంస్థలు సిఐటి అవ్వచ్చు, పార్టీలు అవ్వచ్చు, అక్కడి నుంచి కూడా అందరూ కూడా మా ఆహ్వానాలను మన్నించి ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క సందేశం ఇచ్చినందుకు వారందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను అలాగే బ్యానర్ మీద ఇచ్చినట్టుగానే నైన్టీన్ నైంటీ టూలో ఉద్యోగంలో జాయిన్ అవ్వటం, అంతకుముందు అప్రెంటిస్ కూడా ఇదే నేవల్ డాక్యార్డ్లో చేయగలగటం, అలాగే మన మార్చిలో రిటైర్ అవ్వగలగటం జరిగింది. అయితే ఈ ఉద్యోగ నిర్వహణలో మనం నివాసాల్లో ఉంటాం కాబట్టి ఒక ఇంట్లో నేను ఎక్కువ కాలం కంచరపాలెం ప్రాంతంలో ఉన్నాను. ఆ కంచరపాలెం ప్రాంతంలో ఉండటంలో ఎక్కువ మనకి సిఐటియుగా మాకు ప్రజా సంఘాలుగా ఎక్కువ కార్యక్రమాలు కంచరపాలెం ప్రాంతంలో ఎక్కువగా జరిగాయి. ఆ విధంగా అక్కడ ఉన్న ప్రాంతంలో మాది ముప్పై తొమ్మిదో వార్డు అనుకుంటున్నాను, నలభై మా ద్వారా అక్కడ చాలా అసలు ఉధృతంగా జరగగలగటం ఉండేది. ఏ కార్యక్రమం అయినా ఇంచుమించు ఉదుగుతూ జరిగినప్పుడు అక్కడ ఒక ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి నివాసం అనేది ఎవరైనా సరే ఎలాగుంది ఆ ఇల్లు అనేది ఉదుదులో దాని గురించి ఆరా తీయగలరు. ఆ విధంగా ఆ మావదారిలో ఉన్న మిత్రులందరూ కూడా ఉదుదు అయిన ఎమ్మటనే ఆ ప్రాంతానికి వచ్చి మన శ్రీనివాస్ చౌదరి ఎలా ఉన్నాడు, ఆ కుటుంబం ఎలా ఉంది అని వెంటనే అక్కడి నుంచి వచ్చి తెలుసుకుని, అలాగే ఎవరెవరైతే వచ్చారో అలాంటి వ్యక్తులు ఇక్కడికి వచ్చినా నేను ఏ విధంగా ఉన్నాడు, కుటుంబం ఎలా ఉందని, ఏ సందర్భం వచ్చినా ఈ ప్రాంతానికి వచ్చి తెలుసుకోగలగటం, ఆ విధంగా ఎక్కువ కాలం అక్కడ ఉండటంలో నాకు ఈ రోజు కూడా కంచరపాలెం ప్రాంతం అంటే ఎక్కువ నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎలాగో మాకు ఎక్కువ అక్కడే సమావేశం అవుతాం కాబట్టి యూనియన్ పరంగా అంత నాకు ఇది అనిపిస్తూ ఉంటుంది మాగుదార ప్రాంతాన్ని. దాని తర్వాత ఇక్కడ ఇంచుమించు పది సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడ మీ అందరూ కూడా అనేక సంస్థలను బట్టి మనం ఇక్కడ ఉన్నాం. హెచ్పిసిఎల్, స్టీల్ ప్లాంటు, రైల్వే, అలాగే ఎల్ఐసి, బ్యాంకింగు అందరూ ఇక్కడ ఉండేపాటికి ఇక్కడ నేను వచ్చే టైంకే కొంతమంది నాకు మిత్రులు కంచరపాలెం ప్రాంతంలో పరిచయం. అలాగే ఇక్కడ అందరితో పాటు నాకు ఎంతో నేర్చుకోగలిగాను ఈ చివరి సమయంలో. ఇక్కడే నేను నివాసం ఎక్కువ ఉండగలను కాబట్టి మా ఊరిల్లు ఇస్తా ఉన్నా కానీ ఎంతో హ్యాపీగా నాకు ఇక్కడ నివాసం ఉన్నందుకు ఈ చుట్టుపక్కల నివాస ప్రాంతాల్లో నిరంతరం ఏదైనా ప్రజా సమస్యల మీద చేయగలగటానికి మనందరూ కూడా మిత్రులుగా ఉన్నాం. అలాగే మనం ఇక్కడ ఉన్న పెద్దలుగా మన మచ్చిరాజు గారు కానీ, అలాగే తౌడన్న గారు కానీ అంత మిత్రులు చాలా నాకు మొదటి నుంచి ఒక మార్గదర్శులుగా ఉన్నారు. అంతకుముందు అక్కడ కంచరపాలెం ప్రాంతంలో మార్గదర్శులుగా ఉన్నా ఇవాళ ఇక్కడికి వచ్చేపాటికి ఈ మచ్చిరాజు గారని మొదలు మొదలు అందరూ కూడా ఈ విధంగా నాకు అంత ఆనందదాయకంగా ఉండటం అనేది నా జీవితం అంతా కూడా బాగా ఉండగలదని నేను ఆశిస్తున్నాను, బాగా ఉండగలదని నేను. ఎందుకంటే భౌతికంగా నేను ఎక్కువ ఆలోచన ఆ విధంగానే ఉంటుంది, ఏ విషయమైనా సరే ఆ విధంగానే నాకు ఈ యొక్క శక్తి అనేది నీకు చేయగలుగుతున్నాను ఏ శ్రమైనా. అందువల్ల ఈ హాజరైనందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఆయన యొక్క క్రమశిక్షణ చాలా ముఖ్యమైన విషయం నేను నేర్చుకోగలిగాను. ఏదైనా సరే ఈరోజు చేయగలిగే పని ఈరోజే చేసేయటం. రమణ గారికి కూడా తెలుసు, ఏదైనా ఆయన ట్రెజరర్గా వర్క్ చేస్తున్నారంటే ఎక్కడైనా సరే అక్కడ ప్లాంట్లో కానీ ఇక్కడ కానీ అది పేపర్ మీద వర్క్ అయితేనే పేమెంట్ అనేది ఎవరికైనా జరుగుతూ ఉంటుంది. ఆ విధమైన క్రమశిక్షణ ఆయనలో చాలా మనం నేర్చుకోగలగాలి. అందువల్ల ఆయనకి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు అందరూ కూడా నమస్కారం.
యాక్చువల్లీ ఈరోజు మాట్లాడాలంటే అపార్ట్మెంట్ గురించి ఫస్ట్ మాట్లాడాలి. ఇది టూ థౌజండ్ థర్టీన్లో ఒకసారి మా ముఖర్జీ గారితో అపార్ట్మెంట్ కొనేసారు, చూడడానికి నేను వచ్చాను. అంటే ఇంతకుముందు నాకు తెలుసు అపార్ట్మెంట్ తయారవుతుంది ఇవి అన్నీ అనుకుని, కానీ నేను అప్పుడు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే నాకు క్యాల్కటాలో తీసుకున్నాను, ఇలాగ ప్లానింగ్ ఉంది. ముఖర్జీ గారి అపార్ట్మెంట్ చూడడానికి వచ్చి అప్పుడు తయారవుతుంది, ఫస్ట్ ఫ్లోర్ తయారైంది two thousand thirteen twelve thirteen ఆ టైంలో. చూసి మేము చూసాను కార్నర్ది ఖాళీ ఉందా లేదా, ఇమీడియట్ ఫోన్ చేశాను చిన్ననాయుడుకి, తిరుపతిరావుకి, తోటన్నకి, ముగ్గురికి వరుసగా ఫోన్ చేశాను. వరుసగా ఫోన్ చేసి ఖాళీ ఉంటే చూస్తాను, ఇలా చూస్తాను చూస్తాను కాదు నువ్వు ఎప్పుడు కావాలి అంటే చూడు.
నా మీరు బిలీవ్ చేయడం, విదిన్ త్రీ డేస్, మూడు రోజుల లోపల తోడన్న కూడా నా ఇంటికి వచ్చి, నేను చెప్పాను అప్పుడు ఈ అపార్ట్మెంట్ కొన్నప్పుడు నా దగ్గర చేతి డబ్బులు ఏం లేదు, మీ ఎంత కాస్ట్ అయినా సరే మొత్తం బెంగళూరులో తీసుకోవాలి, చేతికి ఒక పైసా కూడా లేదు. మా అపార్ట్మెంట్కి కాస్ట్ సమ్ నేను తర్వాత తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ పడింది, అయినా సరే టోటల్ సెవెంటీన్ సంథింగ్ అయింది, seventeen lakhs thirty five thousand ఎంతో. అప్పుడు తోడన్న కూడా చెప్పాడు, ఇంక ఏ ఒక్క నయా పైసా ఇవ్వ అవసరం లేదు, ఫిఫ్టీన్ ల్యాక్స్ లోన్ అరేంజ్ చేస్తాను, అది కూడా మేము చూసుకుంటాను, ఆ బిల్డింగ్ ఏ రోజు హ్యాండ్ ఓవర్ ఇస్తాం, తాళం ఏ రోజు ఇస్తారు, ఆ రోజు బ్యాలెన్స్ డబ్బు నువ్వు ఇచ్చి. ఓకే, ఎక్కడెక్కడ సంతకం చేసి చేస్తాను, చేశాను. ఆ రోజు మూడు రోజుల లోపల అయిపోయింది. అది తీసుకొని అక్కడ వచ్చాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, టూ థౌజండ్ ఫిఫ్టీన్ దసరా టైంలో నేను వచ్చాను, నా బాగా గుర్తు. ఇక్కడ వచ్చి చూస్తే మా చౌదరి గారు ఉన్నారు, ముఖర్జీ గారు ఉన్నారు, అండ్ బి బ్లాక్లో మన్మథరావు గారు ఉన్నారు, ఇంకా ఎవరూ లేరు. ఈ అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్ ఎప్పుడు లేదంటే నాకు పెద్ద భయం వచ్చింది. ముఖర్జీ గారు, చౌదరి గారు మరి హ్యాపీగా ఉంటున్నాడు, ఏం ప్రాబ్లం లేదు. హ్యాపీగా. సో అప్పటి నుంచి మన అపార్ట్మెంట్లో అన్నీ చూస్తున్నాను. మెల్లి మెల్లిగా తర్వాత మాకు మునీశ్వర్ రెడ్డి గారు అప్పుడు వస్తుంటారు, తర్వాత ఆయనే వచ్చారు. హౌస్ వర్క్ ఇది అన్ని కంప్లీట్ చేసి మెల్లిగా అక్కడి నుంచే ఉన్నాను. ఈ ఈ అపార్ట్మెంట్లో మాత్రం మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టెన్షన్ ఫ్రీ అపార్ట్మెంట్ ప్లేస్. ఇక్కడ ఏ ఏ విషయంలో కూడా టెన్షన్ అవసరం లేదు, దొంగతనం మాత్రం అసలు అవ్వదు. ఇంటి దగ్గర ఎన్ని ఏ పని అయినా సరే అందరూ హెల్ప్ఫుల్. నా వల్ల అవ్వలేదు అనుకుంటే చిన్న హెల్ప్ ఎవడికి ఆడితే ఎవడైనా హెల్ప్ చేస్తారు. Party background, union background back ఉంటే బాగానే ఉన్నాయి. ఇది మా అపార్ట్మెంట్ గురించి మాట. రెండోది అంటే నేను ఎక్కడ ఉంటానంటే నేను ఉంటాను ఇక్కడ కొంచెం ఉన్నా అంతే, ఫ్లాట్ ఎక్కడ ఉంటుంది. పాప ఏలూరు, మళ్ళీ ఏలూరులో నేను వెళ్ళాము, ఏలూరులో అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం అంతే. లేదా రేపు వెళ్తాను, వెళ్ళి చూసుకొని మళ్ళీ వచ్చేస్తాను. సంవత్సరం లోపలే అవుతుంది. Okay sir, thank you.
इधर आके बहुत अच्छा लगा, सभी सुविधाएं हैं इधर समय का अपार्टमेंट में। यही, thank you.
Okay madam, ధన్యవాదాలు. అదే ముందు కమిటీ.
జడలు మార్చుకుందాం. వేయండి, ఎవరో ఒకరు వేయండి ఫస్ట్. Okay, thank you. చాలు.
మమ్మల్ని చూడనివరా? రావాలి మిత్రులారా, ఎవరైనా ఇండివిజువల్గా మీరు సన్మానం చేస్తే కొద్దిసేపు ఇది అయిపోయి నాకు చేతులు కానీ ఒక్క నిమిషం ఆ, మళ్ళీ భోజనం పెడతారు కదా. Thank you. చాలు చాలు. ఓకే రండమ్మా, రండి రండి, రా. ఆ. ఓకే నాగేశ్వరరావు గారు అందరూ రండి, ఎవరెవరు వేసుకోవాలి వేసుకోండి. ఆ, ఓకే ఫోటోలు తీయండి. అయిపోయింది రామన్న ఫ్యామిలీ.